Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఎపిసోడ్ అదిరిపోతుంది. అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉంటుంది. ఎందుకంటే మరి సేనాపతి అరెస్ట్, నర్మదా రిలీజ్, అసలు ఏం జరిగింది? మరి సేనాపతి బండారాన్ని పక్కా ఆధారాలతో నర్మదా మరి బయట పెట్టిందా? ఒక్కసారిగా కుప్పకూలిపోయిన సేనాపతి షాక్కి భద్రావతి విలవిల్లాడిపోతుందా? ఆడాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే సేనాపతి భద్రావతి ఆనంద డోలికల్లో ఓహో విహరిస్తూ ఉంటారు. ఇంకేముంది, నర్మదా ఎంచక్క జైలుకి వెళ్ళిపోతుంది. మనల్ని ఆపేవారే లేరు, అడ్డుకునే వాళ్ళే లేరు. ఏదేమైనా మనకి మన పేరు మీద ఉన్న ఆస్తిని వాళ్ళు అక్రమంగా మనం సంపాదించామని చెప్పి మరి నర్మద మన మీద ఆరోపణ చేస్తే చేసింది, కానీ మనకి మంచే జరిగింది కదక్క. ఎందుకంటే ఆ రామరాజు గారి మీద కక్ష తీర్చుకునే సమయం చాలా చక్కగా వచ్చింది. నేను చేసిన పనికి ఆ రామరాజు ఊర్లో లేడు, కానీ ఊర్లో నుంచి వస్తే వాడికి చావే శరణ్యం. ఎందుకంటే పరువు పరువు అని చెప్పి ఓ తెగ బిల్డప్ ఇస్తూ ఉంటాడు కదా. మరి మరి కొత్తగా వచ్చిన కోడలు అలా జైలుకి వెళ్తే ఆ ఇంటి పరువు ఏంగాను గంగలో కలిసిపోతుంది కదా. అందుకే వాడొస్తే ఎలా రియాక్ట్ అవుతాడా అని చూడాలనుందక్క అని చెప్పేసి అనగానే, అవునరా తమ్ముడు, ఇన్నాళ్ళకి 25 ఏళ్లకి నాకు ఈ రోజురా సంతోషం వచ్చింది. నిజంగా లేకపోతే పడగ విప్పిన పాములాగా ఆ నర్మద బుసలు కొడుతూ ఉంది. దాని ముందు మనం చేతులు కట్టుకుని మన బోర్డు అదంతా కింద పడేస్తుంటే విజయం సాధించినట్టు విర్రవీగింది. ఇప్పుడేమైంది? తోక ముడిచింది. జైల్లో చిప్పకూడు తినే టైం దగ్గరకు వచ్చేసింది. ఇంకా చూపించట్లేదేంట్రా? చూపిస్తే బాగుండు. టీవీలో న్యూస్ ఏమీ రావట్లేదు. ఛానల్ మార్చేస్తూ ఉంటుంది భద్రావతి. ఇంకా ఇది ఇలా ఉండగా మరి నర్మద ఒక స్ట్రాంగ్ నిర్ణయానికి వస్తుంది. అసలు ఇంత ఇదిగా ఇప్పటికిప్పుడు నా మీద ఈ లంచం తీసుకున్నాననే ఆరోపణ ఎక్కడ మొదలైంది? దీనంతటికీ కారణం ఎవరు? ఇదంతా నాకు తెలియదేమో అనుకుని భగవంతుడి కొడుకొచ్చినా కనిపెట్టలేరేమోనని సేనాపతి అనుకుని ఊహించుకుని ఉండడు. కానీ ఒక్క నిమిషం ఏం జరిగిందనని ఫ్లాష్ బ్యాక్లోకి వెళితే మరి మొత్తం వివరంగా తప్పు ఎవరి వైపున ఉందో తెలిసిపోదా? తెలుస్తుందని నాకు తెలుసు. కానీ తెలిసిపోయినా పర్వాలేదనుకుని అన్నీ వదిలేసిన సేనాపతికి ఇప్పుడు అర్థం కాదు. జైలుకెళ్ళి జైల్లో ఊచలు లెక్క పెడుతూ మరి చిప్పకూడు తింటే అప్పుడు తెలిసొస్తుంది. ఇంతకాలం అత్తయ్య పుట్టింటి వాళ్ళు తన ప్రాణమని, తనకి ఎటువంటి మరి వాళ్ళకి అన్యాయం కానీ వాళ్ళ జోలికి కానీ వెళ్ళొద్దని తెగ బాధపడుతుందని చూసి చూడనట్టు ఊరుకున్నాను. ఇప్పుడు ఆధారాలు దొరికాక కూడా, అత్తయ్య భరోసా ఇచ్చాక కూడా సేనాపతి ఎలా వదిలేస్తాను నిన్ను? వస్తున్నా ప్రేమ నా చెల్లెలని చెప్పి, అక్క నువ్వు నీలాగే ఉండక్క అని చెప్పేసి నాకిచ్చిన ఓ మంచి మరి భరోసా, అత్తయ్య ఇచ్చిన భరోసా మీకు వేటకే ఆట మొదలైపోయింది, వేటాడేస్తా అని చెప్పేసి బ్యాంకుకి వెళ్తుంది. బ్యాంకుకి వెళ్ళిన తర్వాత అక్కడ బ్యాంక్ మేనేజర్తో మాట్లాడుతుంది. ఏంటమ్మా సబ్ రిజిస్టర్ గారు ఇలా వచ్చారేంటి అనగానే, సార్ ఒక చిన్న హెల్ప్ చేయాలి సార్ అని చెప్పి అడుగుతుంది. హెల్పా? ఏంటమ్మా? ఏం లేదు సార్, ఇట్లా కొన్ని కుట్రలు కుతంత్రాల కారణంగా ఎంతో న్యాయంగా ధర్మంగా సిన్సియర్గా పనిచేస్తున్న నాకు ఒక పెద్ద చుక్కెదురైంది. నా టాలెంట్కి నా నిజాయితీకి ఒక అగ్ని పరీక్ష సార్. అందుకే మీలాంటి వాళ్ళు కొంచెం హెల్ప్ చేస్తే నేను దాన్ని సరిదిద్దుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది అని చెప్పి అనగానే, సరే చెప్పమ్మా, మేమేం చేయాలన్నా చేసి పెడతాము అని చెప్పి అనగానే, ఏం లేదు సార్, ఫలానా వ్యక్తి వాడు సాంబశివరావు, వాడి ఊరు పాతరూకుల. అయితే వాడు వచ్చి ఇక్కడ నాకు రిజిస్ట్రేషన్ కార్యక్రమం మీద అమౌంట్ తీసుకుని ప్లేట్లో పెట్టి మరీ వచ్చి నన్ను లంచం కేసులో ఇరికించేశాడు. కాబట్టి వాడి అకౌంట్ డీటెయిల్స్ కావాలి సార్. వాడికి అంత డబ్బు ఎలా వచ్చింది వాడి అకౌంట్లోకి అని చెప్పేసి నాకు అనుమానం సార్. గుడ్ గుడ్ ఐడియా అమ్మా, నిజమే, వాడి బ్యాలెన్స్ ఎలా ఉందనేది చెక్ చేస్తాను, చెక్ చేసి నీకు వివరంగా చెప్తాను అని చెప్పి ఇంకా మేనేజరు వాళ్ళ అకౌంటెంట్కి చెప్పి అతని అకౌంట్ని ఓపెన్ చేయిస్తారు. అయితే ప్రతి నెల 20,000 మాత్రమే మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తున్నాడు. అంతే తప్ప ఇలా లక్షల లక్షల డబ్బులు అకౌంట్లోకి రాత్రికి రాత్రే వచ్చి చేరిపడ్డాయి. ఎక్కడి నుంచి వచ్చాయబ్బా అని చెప్పేసి మేనేజర్ గారు చూడంగానే సేనాపతి అకౌంట్ నుంచి మరి అమౌంట్ క్రెడిట్ అయినట్టు కనిపిస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే అది స్క్రీన్ షాట్ తీసి మరి నర్మదకి ఇస్తారు. చూడమ్మా, ఎవరు సేనాపతి అంట, ఆయన దగ్గర నుంచి 25 లక్షలు మీకు డిపాజిట్ అయ్యాయి ఇతని అకౌంట్లోకి. ఇతను వెంటనే డ్రా చేశాడు. అదమ్మా వివరంగా ఈ వివరాలన్నీ నీకు కావాలి అంటే స్క్రీన్ షాట్లు తీసుకోమ్మా అని చెప్పేసి చెప్పటంతో ఇంకా నర్మద ఆనందానికి అవధులుండవు. దేవుడు ఉన్నాడు. నాలాంటి ఆఫీసర్స్ ఒక్కోసారి కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ వెంటనే ఆ కష్టం తీరిపోయి సంతోషంలోకి అడుగు పెడితే ఆ లైఫే వేరుగా ఉంటుంది అని చెప్పేసి నర్మద చాలా ఆసక్తిగా మరి చూస్తూ ఉంటుంది. ఇంతలోకి మరి వెంటనే నర్మద జిరాక్స్ కాపీలన్నీ తీసుకుని ఇంకా బ్యాంక్కి స్టార్ట్ అయిపోతుంది. అప్పటికే సిబిఐడి ఆఫీస్ నుంచి నర్మదకి పదే పదే ఫోన్స్ చేస్తారు. త్వరగా వచ్చి సరెండర్ అవ్వండి మేడం, మీరు వచ్చిన తర్వాత మిమ్మల్ని ఎంక్వైరీ చేశాక మిమ్మల్ని కోర్టులో హాజరుపరచాలి అని చెప్పి అనగానే తప్పకుండా సార్, వస్తున్నాను సార్ అని చెప్పేసి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది నర్మద. ఇంకా బయలుదేరి వెళ్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వేదవతి మరి చాలాసేపు చాలా ఎవరితో మాట్లాడకుండా రూమ్లోనే ఉండిపోతుంది. ఇంకా ప్రేమ వెళ్ళి అత్త ఈ కాఫీ తాగండి అత్త అని చెప్పేసి ఇస్తుంది. లేదే, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోవాలని లేదు. నా కోడలు నిర్దోషిగా బయటకు వస్తే తప్ప అన్నం జోలికి వెళ్ళాలని లేదు. అయినా దాని మీద అంత పెద్ద అభాండం ఎలా వేశాడే మీ నాన్న అని చెప్పేసి అంటుంది. వెంటనే ఇంకా అక్కడికి వల్లి, భాగ్యం, ఆనందరావు ముగ్గురు వస్తారు. ఏంటి వదిన గారు, ఏంటి హడావిడి చేస్తున్నారు అని చెప్పి అనగానే హడావిడి ఏం లేదు, ఇప్పటికైనా మీరు తెలుసుకుని నర్మద ఎలాంటిదో అర్థం చేసుకుంటే మంచిది. 25-10 సార్లు నర్మద ఏదో తప్పు చేసిన మనిషిలాగా, తప్పుడు మనిషిలాగా మీరు అనుకోవద్దు. తను ఎప్పటికీ అలాంటి మనిషి కాదు. తన బ్లడ్లో కూడా అలాంటి లక్షణాలు ఏమీ కనిపించవు అని చెప్పేసి అనగానే మీ కోడల మీద మీరు పెట్టుకున్న అపారమైన నమ్మకం మేమే తుడిచేస్తాం, ఆ నమ్మకం అలాగే ఉండివ్వండి అని చెప్పేసి అంటుంది భాగ్యం. ఇంకా ఇది ఇలా ఉండగా వేదవతి. ఇది ఇలా ఉండగా రామరాజు ఫోను ఆన్లోకి వస్తుంది. వెంటనే బుజ్జమ్మకి ఫోన్ చేస్తాడు. బుజ్జమ్మ, ఏంటి ఎన్నిసార్లు ఫోన్ చేశారు, ఏమైంది అనగానే ఇంకా బుజ్జమ్మ గుక్క తిప్పుకోలేనంత బాధపడుతూ ఉంటుంది. ఏంటి బుజ్జమ్మ ఏమైంది అని చెప్పి అనగానే, ఏం కాలేదు, మీరు ఇంటికి రండి, ఇంటికి వచ్చినాక మాట్లాడుకుందాం. అయ్యో ఏమైందో చెప్పమంటే ఇంటికి రమ్మంటావేంటి, నేను దారిలోనే ఉన్నాను, చాలా దగ్గరగానే ఉన్నా, వచ్చేస్తున్నా, మరి ఇంకెందుకండి ఫోను, వచ్చాక మాట్లాడుకుందాం రండి అంటే అన్నానని కానీ నిన్న ఎన్నిసార్లు ఫోన్ చేశాము, ఒక్కసారి కూడా రెస్పాండ్ కాలేదు అనగానే, సారీ బుజ్జమ్మ, ఫోన్ పనిచేయకపోతే ఏం చేయని చెప్పు అని చెప్పేసి అంటాడు ఇంకా రామరాజు. సరే ఇంటికి రండి అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రామరాజు ఇంకా బుజ్జమ్మ అని చెప్పేసి లోపలికి వస్తుండగానే మరి భాగ్యం ఆనందరావు వెంటనే ఎదురుగా వచ్చి, అయ్యో అన్నయ్య గారు, అన్నయ్య గారు ఎంత పని జరిగిందండి, మేము కల్లో కూడా ఊహించలేదండి కుటుంబానికి ఇంత పరువు నష్టం జరిగిద్దని అని చెప్పేసి నోటికి ఎలా వస్తే అలా మాట్లాడుతూ ఉంటారు భాగ్యం ఇంకా ఆనందరావు. వెంటనే ప్రేమ అప్పుడే వస్తుంది. పిన్ని బాబాయ్ మీరు కాసేపు మాట్లాడకుండా ఉంటే మామయ్య గారు వచ్చినందుకు ఆయనకు వివరంగా చెప్పడం జరుగుతుంది. మీరు ఇలా మధ్యలోకి చొరబడిపోతే అసలు విషయం వెనక్కి వెళ్ళిపోతుంది, దయచేసి మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పేసి అంటుంది. అయినా చాలా ఉందమ్మా నీకు అని చెప్పేసి అనుకుంటుంది ఇంకా ఈ వేదవతి. భాగ్యం వీళ్ళందరూ రామరాజు చుట్టూతో కూర్చుని మరి అవినీతి తిమింగలంలాగా ఉంది నర్మదా అనగానే వెంటనే రామరాజు భాగ్యం అని గట్టిగా అరుస్తాడు. తు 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 అయ్యో అన్నయ్య నేను కావాలని అనలేదన్నయ్య అని చెప్పేసి అంటుంది. నువ్వు కావాలని అన్నా కావాలని చెయ్యకపోయినా నా కోడల్ని నువ్వు చాలా ఘోరంగా చెప్తున్నావు, ఎలా తీసుకుంటాను, ఖచ్చితంగా తీసుకోను అని చెప్పేసి అంటాడు. ఇంకా అదే సమయంలో టీవీ దగ్గర వేయి కళ్ళతో చూస్తూ ఉండగా నర్మద ఆఫీస్కి వెళ్తుంది కదా. ఇంకా ఆఫీస్లో ఆఫీసర్ గారు సంతకం పెట్టమ్మా, నువ్వు చేసింది నేరం, ఆ నేరానికి నువ్వు ఒప్పుకుంటున్నట్టుగా దీని మీద సంతకం పెడితే నిన్ను కోర్టుకు తీసుకువెళ్తాం అని చెప్పి అనగానే, ఎందుకు చేయాలి సార్, అస్సలు చేసే అవకాశమే లేదు, చెయ్యనంటే చెయ్యను అని చెప్పేసి అంటుంది. చెయ్యకపోతే ఎలా అమ్మా, మేము పోలీసులు మేము కోర్టుకు అప్పచెప్పాలి కదా నిన్ను అని చెప్పి అనగానే, చేస్తే చేసుకోండి సార్, నేను ఏ తప్పు చేయలేదు, ఆధారాలు నా దగ్గర ఉన్నాయి అనగానే పక్కనే మరి కేసు పెట్టిన సాంబశివుడు వెంటనే చూస్తూ ఉంటాడు. ఏంటి ఏం చేస్తున్నారు మీరు చేసింది? నేను మీకు లంచం ఇచ్చానని చెప్పి అందరి ముందు నన్ను జైలుకి పంపిస్తారా? కానీ ఏదో చేశామని ఏదో అయిపోయిందని చెప్పి ఆ రోజుతే అనుకోకూడదు. ఈరోజు నేను, రేపు మీరు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది నర్మద. ఇంకా వెంటనే అక్కడి నుంచి వెళ్ళి ఆఫీసర్ గారితో చెప్తుంది, ఇవన్నీ తీసుకుని చూడండి సార్, 1కి 2 సార్లు చెక్ చేయండి, అప్పుడే నన్ను సంతకం పెట్టమని చెప్పి అడగండి అని చెప్పి అనగానే, ఏంటి ఆ ఫైల్లో ఏమున్నా ఇవ్వండి అని చెప్పేసి తీసుకుని చూస్తాడు. ఆ ఫైల్లో ఖచ్చితంగా మరి ఉన్న విషయాన్ని బాగా అర్థం చేసుకుంటాడు. నిజమే కదా, తను చెప్పిన దాంట్లో 100కి 100% మరి నిజంగానే మనకి నిప్పులాంటి నిజం కనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఆఫీసర్ గారే నర్మదా ఒక్కొక్క విషయం బయట పెడుతూ ఉంటే మరి దిమ్మ తిరిగిపోతారు. నిజంగా పోలీసులు చేయలేని పని మరి ఒంటి చేత్తో ఈ అమ్మాయే తనకు తనుగా ఎంక్వైరీ చేసుకుంటూ మరి చాలా గొప్పగా ప్రదర్శించింది. నిజంగా ఇలాంటి వాళ్ళు ఉండాల్సిందే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంకా అదే సమయంలో మేనేజరు మరి మేనేజర్ గారితో మాట్లాడుతూ తనకి ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు, చూడండి సార్, ఈ బ్యాంక్ స్టేట్మెంట్ చూడండి, దీంట్లో సేనాపతి పేరెందుకు వచ్చింది, అసలు సేనాపతికి ఇతనికి సంబంధం ఏంటి అని మీరు ఒక్కసారి ఆలోచించినట్లయితే ఒక నిర్దోషికి శిక్ష పడదు సార్. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది, సేనాపతి ఏంటి అనగానే అండర్లైన్ చేసిన పేపర్లో మరి సేనాపతి పేరు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా వెంటనే, చూడమ్మా, చట్టానికి ఎవరు కూడా చుట్టాలు కాదు, తప్పకుండా వాళ్ళకి తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడుతుంది. కళ్ళ ముందే తప్పు కనిపిస్తున్న బుకాయిస్తూ ఉంటే వాళ్ళకి డబుల్ పడుతుంది. ఇంకెందుకు, అసలు ఏం జరిగిందన్నది ఇప్పుడు చూద్దాం. ఇంకా వెంటనే సేనాపతి పేరు సాంబశివుడి అకౌంట్లో కనిపించేసరికి పోలీసులు మరి ఒక షాకింగ్ న్యూస్ లాగా భావించి వెంటనే తనని తీసుకుని బయలుదేరిపోతారు. ఇంకా నర్మదా, ఇదిగోండి ఇలా కుట్రపూరితంగా నన్ను ఇరికించాలని చూశారు, కానీ ఏమైంది, దేవుడి దయ వల్ల నేను తప్పు చేయలేదు కాబట్టి మీ దగ్గర ఆధారాలు ఉన్నాయి. అదే ఆధారం లేకపోతే మీరు అనుకున్నట్టుగా నిజంగానే నేను తప్పు చేశానని మీరు ప్రూవ్ చేసేవారు. ఇప్పుడు మాత్రం ఎప్పటికీ తప్పు చెయ్యను, చెయ్యలేను అని చెప్పేసి అంటాడు. ఇంకా అరే సాగర్, ఏంట్రా ఇది, ఇదంతా ఏంటి, నర్మదతో పాటు నువ్వెందుకు వెళ్ళలేదు అని చెప్పేసి సాగర్ని అడుగుతాడు. వద్దనింది నాన్న, తన సమస్య తనే పరిష్కరించుకుంటానంది, తను ఏ తప్పు చేయలేదు, నేను ఖచ్చితంగా నిర్దోషిగా బయటకు వస్తాను, నాకు ఎలా విషయాన్ని బయటకు చెప్పాలో, ఎలా బండారం బయట పెట్టాలో తెలుసు అనుకుంటూ వెళ్ళింది నాన్న అనగానే, వెళ్ళిందిలే మనం కూడా వెళ్దాం పదా అనగానే, అది కొంచెం స్పెషల్ ఇంటరాగేషన్ ఉంటుంది నాన్న, మనకి ఎలా చేయరు, నర్మదనే వస్తుంది అని చెప్పేసి సాగర్ అంటాడు. ఇంకా నర్మద కోసం టీవీలో మరి చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్న భద్రావతికి మరి ఆ తరువాత ఒక్కసారిగా కుర్చీలోంచి కింద పడ్డంత పని అవుతుంది. ఎందుకంటే మరి వాళ్ళ ఆలోచనలు తారుమారయ్యాయి. నిజంగానే నర్మద అరెస్ట్ అయిపోయి జైలుకి వెళ్ళిపోతుంది అనుకున్న భద్రావతికి ఆశ భంగపడ్డది కదా. ఇంకా చాలా సంతోషంగా నర్మద బయటకు వస్తుంది. ఇదంతా టీవీలో మొత్తం లైవ్ టెలికాస్ట్ చేయడంతో రామరాజు కుటుంబం ఆనందంలో తేలి మునిగి తేలిపోతారు. నిజంగా రెండు కళ్ళు చాలు అన్నట్లు వేదవతి ఇంకా కొడుకులు కోడళ్ళు అందరూ క్లాప్స్తో నర్మద నిర్దోషి అని చెప్పేసి మరి అనంగానే 1000 కళ్ళతో ఆనందం పడుతుంది రామరాజు ఫ్యామిలీ. అదే సమయంలో మరి పప్పులో కాలేసినట్టుగా మరి భద్రావతి సేనాపతి ఇద్దరు ఏంటో ఇలా జరిగిందని లోపల అరెస్ట్ అనుకుంటూ పోలీసులు వచ్చేస్తారు. ఇంకా పోలీసులను చూసిన తర్వాత భద్రావతి, ఏంటి మీరు ఇలా వచ్చారు అని చెప్పాను కానీ ఇలా రావటం ఏంటి, మీకోసమే వచ్చాను, రామరాజు గారి కోసం వచ్చాం, మీ ఇద్దరు తీసుకెళ్ళి స్టేషన్కి అప్పచెప్పాలి అనగానే, ఏంటి నన్నా అని చెప్పేసి ఆశ్చర్యపోతుంది. ఇంకా అలా అనేసరికి భాగ్యం వీళ్ళందరూ అన్న మాటలు మరి వేదవతి చూడండి చూడండి, కళ్ళు పెద్దవి చేసుకుని చూడండి, గుడ్లగూబ కళ్ళంత చేసుకుని చూడండి, నర్మదని తక్కువ అంచనా వేస్తారా, నర్మద తప్పు చేసిందంటారా, ఏం వల్లి ఏం భాగ్యం వదిన, ఇప్పుడు చూసారా నా కోడలు నిర్దోషం చెప్పి ఆ సిబిఐ ఆఫీసులోనే మరి చెప్తూ ఉన్నారు, ఇప్పుడేమంటారు, మీరు అన్న మాటలన్నీ వెనక్కి తీసుకుంటారా అని చెప్పేసి అంటుంది. తప్పైపోయింది వదిన, నర్మదా సిన్సియర్ మనిషే, ఇలాంటి ఏమి చేయదని తెలుసు, కానీ ఏమో డబ్బే ప్రధానం కదా ఈ రోజుల్లో, డబ్బుకు ఒకవేళ లొంగిపోయిందేమో అనుకున్నాము అని చెప్పి అనగానే ఇంకా ప్రేమ ఆపుతారా అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఒక్కసారిగా పడిపోయిన భద్రావతి సేనాపతి తుడుచుకుంటూ, ఏంటక్క ఇలా జరిగింది, మనం అనుకుంటుందేంటి జరుగుతున్నదేంటి అని చెప్పి అనగానే, ఏమోరా అసలు నాకేం అర్థం కావట్లేదు, ఎందుకు ఇలా జరిగిందో అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా నర్మద మరి బ్యాగ్ వేసుకుని బయటికి వచ్చేటప్పుడు ఆఫీసరు సారీ చెప్పడం జరుగుతుంది. నీ నిజాయితీకి 2 సార్లు అవార్డులు కూడా వచ్చాయి. అయినా నిన్ను వెనక ముందు తెలియకుండా అనుమానించామమ్మా, డిపార్ట్మెంట్కే చాలా పెద్ద అవమానం అది అని చెప్పేసి అని ఇంకొకసారి ఇలాంటి పరిస్థితులు రాకుండా చూసుకుంటామని చెప్పి సారీ చెప్తారు. ఇంకా సరే అని చెప్పి ఇంటికి బయలుదేరిపోతుంది నర్మద. ఇంకా ఇంట్లో అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. ఇంకా వెంటనే వేదవతి నర్మద గుమ్మంలోకి రాగానే నా కోడలు ఇంటికి కడిగిన ముత్యంలాగా వచ్చింది అని చెప్పి దిష్టి తీయాలని చెప్పి హారతి పళ్ళెంతో లోపలికి వెళ్ళి తీసుకొస్తుంది. ఇంకా అందరి సమక్షంలో చక్కగా నర్మదకి చాలా ఆదరమైన ప్రేమాభిమానాలు దొరుకుతాయి. ఇదంతా చూస్తున్న వల్లి, భాగ్యం, ఆనందరావు కుళ్ళిపోతూ ఉంటారు. ఆస్తిని దోచేద్దామని చెప్పేసి అనుకుంటున్న ఆనందరావు భాగ్యానికి మరి ఇవాళ నర్మద నిర్దోషిని బయటకు వచ్చిన తర్వాత నర్మద నుంచి అస్సలు తట్టుకోలేరు. నర్మద తెలివితేటలకి మరి భాగ్యం ఇటు వల్లి విలవిల్లాడిపోతారు. తప్పదు, ఎందుకంటే వీళ్ళది తూతూ మంత్రమైన ప్లాను, పక్కా ప్లాన్తో మరి నర్మదా వస్తుంది. ఇంకా ఆ విధంగా మరి జరిగిపోతుంది. ఇంక ఇది ఇలా ఉండగా సేనాపతి ఇంటికి గుంపుగా పోలీసులు రావడంతో ఒక్కసారిగా భద్రావతి షాక్ అయిపోతుంది. ఏంటి మీరంతా అనగానే, మేమంతా పోలీసులం, మేము వచ్చింది సేనాపతి గారి కోసం. సేనాపతి గారి కోసమా అనగానే, అవునమ్మా, ఎందుకంత ఉలిక్కి పడతారు, సేనాపతి కోసం వచ్చాం, అది కూడా అరెస్ట్ చేయడానికి అని చెప్పి అనగానే, అయ్యో అయ్యో అయ్యో, అదేంటండి మీరు మా మీద ఎటువంటి ఆధారం లేకుండా అలా ఎలా నిందలు నమ్ముతారు అని చెప్పి అనగానే వెంటనే అక్కడికి నర్మదా వస్తుంది. చూడు సేనాపతి, ఇప్పటికైనా తలలో బుద్ధిని పెంచుకుని క్రమశిక్షణగా ఉంటే ఎప్పటికైనా మీ జీవితం బాగుంటుంది. లేదు ఇలా వంకర టింకర జీవితమే నాకు నచ్చింది, ఇలా అందరి డబ్బులు నాకే కావాలి, అందరి పర్సనల్లోకి నేను వెళ్ళిపోవాలి అనుకుంటున్న నువ్వు ఖచ్చితంగా జైలు ఊచలు లెక్క పెడతావు. నువ్వు చేసిన తప్పు నీ వేలుతో నీ కన్నే పొడుచుకున్నావు. నీ పేరుతో డబ్బుని ట్రాన్స్ఫర్ చేసి చట్టానికి బాగా దొరికిపోయావు. అయినా ఏదో స్థలాలు ఆక్రమించేసి బిల్డింగ్లు కట్టుకుని సొంత ఆస్తిలాగా బిల్డప్ ఇచ్చే నీకే అంతుంటే మరి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి డే అండ్ నైట్ నేను కష్టపడి చదువుకుని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఈ స్థాయికి వచ్చి ఉద్యోగం కొట్టిన నాకెంత ఉండాలి? ఒక తప్పు చేసే ముందు దాని మూలాలు ఎక్కడి నుంచి ఉంటాయో అన్నది నువ్వు తెలుసుకోలేకపోవచ్చేమో, కానీ నేను వదలను, వదిలిపెట్టను.
అయినా మా మావయ్య గారి ముఖం చూసి ఇప్పటి వరకైనా ఆగాను, కానీ లేకపోతే మిమ్మల్ని నిన్ననే అరెస్ట్ చేయించేదాన్ని అని చెప్పేసి అంటుంది. ఇంకా సేనాపతికి అసలు ఏమీ తోచదు. ఏంటి ఇలా జరిగింది అని చెప్పేసి అనుకునే లోపలే పోలీసులు పదండి పదండి, పెద్ద మనుషుల్లాగా చలామణి అవుతూ ఉంటారు, చేసేవన్నీ ఇలాంటి పనులా, పదండి అని చెప్పేసి మెడపెట్టుకుని గెంటుకుంటూ వెళ్తారు. ఇంకా ఆ సమయంలో మరి సేనాపతి భార్య చాలా బాధతో చూస్తూ ఉంటుంది. వదిన వదిన అని చెప్పేసి భద్రావతితో చెప్తూ ఉంటుంది. ఏంటి వదిన, వెళ్ళని, వెళ్తే మంచిదే అవుతుంది అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ప్రేమ ధీరజ్లు ఇద్దరు కూడా నర్మద విషయంలో చాలా ఉత్కంఠగా ఉంటారు. ఏంటి మీ వదిన ఇలాంటి తప్పు చేదని నువ్వు నమ్ముతున్నావు, నేను నమ్ముతున్నాను, మరి అలాంటప్పుడు టెన్షన్ ఎందుకు పడుతున్నావు అని చెప్పేసి అడుగుతుంది. ఏంటి టెన్షన్ పడొద్దా? అయినా అక్కడ ఉన్నది నర్మదా వదిన, చాలా సిన్సియర్ ఆఫీసర్, తనకి ఇలాంటి కష్టం వచ్చినప్పుడు టెన్షన్ లేకుండా ఎలా ఉంటాను అని చెప్పేసి అంటాడు. ఇంకా అదే సమయంలో పోలీసులు మరి మెడపట్టుకుని సేనాపతిని తీసుకెళ్తూ ఉంటే మరి అదే సమయంలో మన నర్మద చక్కగా చాలా స్ఫూర్తితో ఇంట్లోకి అడుగు పెడుతుంది. మరి ఇలా పక్కా ఆధారాలతో సేనాపతి భాగోతాన్ని బట్ట బయలు చేసి కడిగిన ముత్యంలాగా జైలు నుంచి రిలీజ్ అయింది నర్మద. మరి ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.